యాక్చువల్లీ నాకు పని ఉంది, చేస్తారా?
తప్పకుండా మేడం.
ఇది ఇది టైట్ అయిపోయింది, ఇది తీద్దామంటే మొన్నటి నుంచి వస్తలేదు ఈ మధ్యలో.
ఓకే
కట్ చేస్తారా? ఎందుకంటే ఇవన్నీ వెళ్తున్నాయి, ఇది ఒకటి ఈ మధ్యలో పెద్దది వెళ్తలేదు. పెద్దది గట్టిగా అంటే కట్ చేయండి, అటు సైడ్ ఇటు సైడ్ రెండు కట్ చేస్తే అయిపోతుంది. మళ్ళీ సారీ, ఏం కదా, బస్ బస్ thank you. ఏం కాదు కదా, ఎప్పుడన్నా తీయచ్చు, మంచి రోజైనా.
దీనికి దండం పెట్టాను
Thank you.
అది అది కూడా
ఇది కూడా తీసేస్తే ఇది వస్తున్నట్టుంది,
అది లూజ్ ఉంటే ఏం కాదు, ఏం కదా.
ఇది తీసేద్దాం ఇది కూడా.
చూసాను
అది రెండు దిక్కులు, అది ఈ తిరుగుట్లు ఏమవుతుందంటే వస్తుంది, అది వెళ్తలేదు. Bus bus thank you. స్వకార్యం స్వామి కార్యం అన్నీ అయిపోయాయి.
ఎదురుగా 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 ఎదురుగా
మన అధ్యక్షుడిని ఒకసారి రమ్మ అన్న, ఇటు వస్తారా మీరు? అదే అదే తనని కూడా ఇటు రమ్మందాం. ఇక్కడ కూర్చోండి, రండి, ఇట్లా రండి అన్న. బాలు ఒక్కసారి లేచి అన్నని ఇటు పంపి. బాలు
మేడం, ఇది గోల్డ్ ఒకటి మామూలు గోల్డేనా?
గోల్డ్
గోల్డ్
గోల్డే అది, అక్క గోల్డే.
అవునవును, అది మాకు పెళ్ళైనప్పుడే పెట్టిర్రు అన్న, చాలా మంది అన్నారు కానీ మనకు పెళ్ళైనప్పుడే పెట్టిర్రు, ఇక అట్లే అలవాటు అయిపోయింది.
అట్లా. Okay okay.
మీరు ఇలా కూర్చోండి.